ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మ సందేశం అనేది వినబోతున్నామండి. ఎవ్వరికీ తెలియకుండా ఒంటరిగా విను తల్లి, ఎవ్వరి దగ్గర కూడా చెప్పకుండా ఒంటరిగా విను. నీకోసం ఒక తీపి వార్త తీసుకొచ్చాను అని చెప్పి అమ్మ అయితే మనకు ఒక మంచి విషయం చెప్పబోతున్నారండి. ఈరోజు నీతో మాట్లాడి తీరాలని వచ్చాను. ఈరోజు నీ దగ్గర ఒక మాట చెప్పే తీరాలి. నువ్వు సంతోషంగా వినమ్మా, లేదు అని ఈ తల్లికి తెలుసు. ఇక మంచి వార్త చెబుతాను విను. దీనంగా దిగులుగా కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నది చాలు. సంతోషం అసలు నీ ముఖంలో కనపడడం లేదు తల్లి. ఈ సంగతి నాకు నీ ముఖంలో కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. తట్టుకోలేనంత ఆవేదనలో ఉన్నావు నువ్వు. ఏం జరుగుతుందో, ఏ క్షణం ఎలాంటి వార్త వినాలో అని కలత చెంది కూర్చుని ఉన్నావు కదా. నీకు తప్పక సహాయం చేస్తాను బిడ్డ. నన్ను అందుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు అని నువ్వు బాధపడకుండా ధైర్యంగా ఈ తల్లి నీ కోసం ఉంది అని విను. విన్నాకే నీకు అర్థమవుతుంది. నువ్వు పైకి ఎంత నవ్వుతూ ఉన్నా సరే నీ లోపల రగిలిపోతూ ఉన్నావు. అగ్నిగుండంలా నీ మనసు ఉందని నాకు తెలుసు తల్లి. నేను నిజంగా నవ్వుతున్నాను, అందరూ సంతోషంగా ఉన్నారు నాకు తెలుసు కదా. ఎందువల్ల అంటే నా బిడ్డల కష్ట సుఖాలు నాకు తెలియదా చెప్పు. తల్లికి అన్నీ తెలుస్తాయి, కానీ నాకు మాత్రం ఎందుకు నీ దుఃఖాన్ని నాకు కనిపించనీయకుండా చేస్తున్నావు, అలా చెయ్యాలి అనుకుంటున్నావు? ఈ విషయాన్ని నువ్వు చెప్పలేనంత మాత్రాన ఈ తల్లికి నీ మనసులోని బాధ తెలియకుండా ఉంటుందా? జీవితంలో ఉన్న అన్ని చోట్ల నా బిడ్డలు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళని గెలిపించుకోవాలని, వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకోవాలి అని నేను తాపత్రయపడుతూ ఉన్నాను. నువ్వు అలాగే అమ్మా నాకు సహాయం చేయకపోతుందా, అమ్మ నన్ను ఆదుకోకుండా పోతుందా అని నన్ను తదేకంగా ప్రాధేయపడుతూ ఎదురు చూస్తూ ఉన్నావు. నువ్వు నన్ను నవ్వినప్పటికీ నన్నే నమ్ముకున్న నువ్వు ఉన్నావు, కానీ మనసులో ఏదో కన్నీరు, బాధలు నాకు అన్నీ చెప్పుకోలేక ఈ తల్లి దగ్గర నీ మనసు ఆవేదన పడుతుంది. ఎవరి రూపంలో చెప్పుకొని ఉన్నావో అమ్మా వారాహి అమ్మ, ఇప్పటి వరకు నేను ఏ బాధ అనుభవించాలి? ఈ కష్టాలతో నేను అల్లాడిపోతున్నాను. ఎంతకాలం ఇంతటి ఒంటరి పోరాటం నువ్వున్నావనే చేస్తున్నాను. నా బాధ్యత నీకు ఉన్నది కదా, నా సమస్యకు పరిష్కారం చూపించు అని ప్రాధేయపడుతున్నావు. నన్ను నా కన్నీటితో స్వాగతం చెప్తున్నావు కదా.
నా వైపు దీనంగా అడగటం నాకు బాధగా ఉంది బిడ్డ. అన్నీ నాకు అర్థమవుతున్నాయి. నీ కర్మదోషాలు తొలగే వరకు ఈ బాధలు కష్టాలు అనుభవించక తప్పదు. నీ యొక్క ఓపిక అనే నమ్మకాన్ని మార్చుకొని నమ్మకం అనే ధైర్యాన్ని బలంగా చెప్పుకో. తప్పకుండా నువ్వు గెలుస్తావు. నీ ధైర్యం నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. దేవికి కూడా భయపడకుండా నా తల్లి నాకు అండగా ఉంది, నాకు ఎలాంటి శత్రు భయం లేదు, అలాగే ప్రతి చోట నన్ను కాపాడుతుంది, ఈ గెలుపు పోరాటంలో ఈ తల్లి నన్ను రక్షించి నన్ను గెలిపిస్తుంది అనే అనుమానం లేకుండా నమ్మకంగా ఉన్నావు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టం నీ జీవిత కాలానికి ఒక పెద్ద పరీక్ష. అతి త్వరలో నీకు సంతోషం రాబోతుంది. అతి త్వరలో నీకు ఆనందం రాబోతుంది. ఈ అమ్మ చెప్పిన మాట వింటావు కదా తల్లి? తప్పకుండా విన్నావు అంటే నీకే తెలుస్తుంది. ఒక్క విషయం నువ్వు మనసులో గుర్తుంచుకోవాలమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ అనేది ఉంచుకోవద్దు. అది బంధమైనా ఏదైనా సరే, వస్తువైనా దేనినైనా సరే నువ్వు ఎక్కువగా అవమానించవద్దు, అభిమానించవద్దు. అలా అభిమానించడం నీకు దక్కలేదు అంటే తీరని బాధతో నీ మనసు ఎంతగానో కృంగిపోయి బాధపడుతుంది. ఏదైనా సరే తట్టుకోగల మనోధైర్యాన్ని పెంచుకో. కష్టం వచ్చిందని, బంధం దూరమైంది అని బాధపడవద్దు. నీకు ఇప్పుడు కాలం బాగలేదు అంతే, టైం బాలేదు అని దిగులు చెందవద్దు. నీ అమ్మని పిలిచావు కదా, కాలం బాగలేకపోయినా సరే అన్నింటినీ నేను సరిగ్గా చేసేస్తాను. నాపై అభిమానం ఉన్నంత వరకు నేనెప్పుడూ కూడా నీకు అండగానే నిలుస్తాను. నీ యొక్క కాలం బాగాలేదు, సమయం సరిగ్గా లేదు అన్నా కూడా ఆ సమయాన్నైనా సరే నేను సరిచేసి నీకు సాయం చేస్తాను. నీ తల్లి స్మరణ నన్ను ఎప్పుడూ కూడా నీ చుట్టే తిప్పేలా చేస్తుంది. ఈ తల్లి స్మరణ చేసే నీకు ఎలాంటి గ్రహ దోషాలు, జాతక దోషాలు ఏవీ కూడా అడ్డురావు. నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వస్తున్నావు. నీ దగ్గర ఉన్న అతి మంచి గుణం ఏంటో తెలుసా? నీకెవరైనా సరే చెడు చేసినా మంచి చేసినా నొప్పించకుండా వాళ్ళని బాధ పెట్టాలి అనుకోవు. నీలో నువ్వే బాధపడి వాళ్ళకి బాగా బాగా అనేదే లేకుండా వాళ్ళ మీద సానుభూతి పెంచుకుంటావు. దీనివల్లనే నువ్వు నాకు ఎక్కువగా దగ్గరైపోతున్నావు బిడ్డ. ఎవరో అవమానించారని వాళ్లకు నువ్వు శాపనార్థాలు పెట్టవు. వాళ్ళు చెడిపోవాలని నీ మనసులో కూడా తలుచుకోవు. ఇక ఇంత మంచి గుణమో తెలుసా నీది? అందరూ నిన్ను అవమానించినా హేళన చేసినా నా దగ్గర మొరపెట్టుకుని బాధపడతావే తప్పితే వాళ్ళకేదైతే అవుతూ తలపెట్టాలని అనుకుంటావో వాళ్ళు నాశనం అవ్వాలని ఇలాంటివి నీ నోటి గుండా రావు. ఈ విషయాన్నే నేను ఎక్కువగా నాకు ఆనందాన్ని తెలియజేస్తుంది, ఆనందం కలిగిస్తూ ఉంటుంది. మామూలుగానే ఎవరైనా సరే వాళ్ళు నాశనం అయిపోవాలి అని అనుకోవు, శాపనార్థాలు పెట్టవు.
నీ యొక్క మాటలు వింటున్నా నువ్వు మంచి మనసు గల బిడ్డవు కాబట్టే నీకు నేను ఈ మంచి చెబుతున్నాను. అందరూ హేళన చేసినా అవమానించినా నా దగ్గర మొరపెట్టుకో. అలా బాధ పెట్టుతావే కానీ ఎవరిని ఏమీ అనవు. నన్నే నమ్ముకున్న నిన్ను నీ చెయ్యి వదలను, రక్షిస్తాను. హేళన చేసే వాళ్ళందరూ కూడా తప్పు తెలుసుకొని నీ యొక్క స్వచ్ఛమైన మనసును చూసి నిన్ను వెతుక్కుంటూ రాబోయే కాలం అతి త్వరలో ఉంది. దిగులు, బాధ అన్నింటినీ దూరంగా విసిరిపడే సమయం నీకు అనుకూలంగా మారుతుంది. చీకటి నుంచి వెలుతురులోకి అన్నీ మంచిగా ఉంటాయి. దేని గురించి కూడా నువ్వు ఆలోచించనవసరం లేదు. నీ జీవితంలో సంతోషం మాత్రమే నిండి ఉంటుంది. దానికి నేను కూడా మాట ఇస్తున్నాను తల్లి. నీ జీవితాన్ని తీర్చిదిద్ది నీకు అద్భుతంగా ఆనందం శాశ్వతం చేసే బాధ్యత నాది. నన్ను నమ్మకంగా కొలిచే నీకు నేను నమ్మకంగా వాగ్దానం ఇస్తున్నాను. ఈ వాగ్దానాన్ని తప్పకుండా నేను నిలబెట్టుకుంటాను. పూర్వజన్మల రుణబంధాన్ని నువ్వు నాకు దగ్గరయ్యావు. నన్ను నువ్వు పూజించగలుగుతున్నావు. జ్ఞాపకాలు కత్తి కంటే ప్రమాదకరమైనవి. కత్తి ఒక్కసారే చంపుతుంది, కానీ జ్ఞాపకాలు ప్రతి క్షణం గుచ్చి గుచ్చి చంపుతాయి. అలాంటి జ్ఞాపకాల వల్ల నువ్వు సగం చచ్చిపోతున్నావమ్మా. ఇక నీతో ఉన్నవారు ఎవరు, ఎలాంటి వారు అనేది నీకు తెలిసేలా చేస్తాను. నీ పూర్వజన్మ సుకృతం వల్లే నన్ను పూజించిన అనుగ్రహం పొందావు. నీకు ఒక విషయం చెప్పనా? ఇది జీవితంలో ఎంతగానో నీకు ఉపయోగపడుతుంది. నీకు అందని దానికోసం ఆశపడవద్దని, నచ్చని దానికోసం కష్టపడవద్దు. నీకై కష్టపడే వారిని మర్చిపోవద్దు. వారిని నీ జీవితంలో ఎప్పుడూ కూడా అస్సలు వదులుకోవద్దు. అది నీ బంధమైనా, నీ స్నేహితులైనా, చిన్న నిన్ను ఇష్టపడే వాళ్ళైనా సరే, నీకు నచ్చిన దైవమైనా సరే ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. నీ మనసుకు సరి అనిపిస్తుంది చేసుకుంటూ వెళ్ళిపో. మనసు ఒప్పుకోకుండా ఇది అన్యాయం, అధర్మం అంటే దాన్ని చిటికిన వేలుతో కూడా తాకవద్దు. నీ కష్టాలన్నీ తీరిపోయి తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయమ్మా. ఈ అమ్మ వాగ్దానం నిజమవుతుంది. కాబట్టి నువ్వు ఎదురు చూస్తూ ఉండు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.